Hello my dear students, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. ఈరోజు వీడియోలో మనము జాబ్ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఇది ముఖ్యంగా తెలంగాణలో ఉన్న వారికి మాత్రమే. అదేవిధంగా ఎంపీహెచ్డబ్ల్యూ కానీ లేదా ఏఎన్ఎం కంప్లీట్ అయ్యి అప్రెంటిషిప్ కంప్లీట్ అయిన విద్యార్థులకు యూజ్ అయ్యే నోటిఫికేషన్. ఓకేనా? మనం చూద్దాం ఒకసారి వన్ బై వన్ కూడా. Government of Telangana, okay, Director Women Child and Development లేదా వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఓకేనా? అంటే WCD, Women and Child Welfare Department సంబంధించి notification. Okay, uploading of notification application form in the departmental website for the recruitment of nurse. ఓకేనా? నర్సు పోస్టులకు వేకెన్సీ కోసం. అదేవిధంగా చౌకీదార్ అంటే security guards, male 1, female 2, on contract basis. ఓకేనా? On contract basis at Specialized Adoption Agency, Shishu Vihar, Hyderabad. ఓకేనామా? మనకు గవర్నమెంట్ సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి మీరు కాంట్రాక్ట్లో చేసినా కూడా ఫర్దర్గా మీరు ఇంకేమైనా రెగ్యులర్ జాబ్స్ పడ్డప్పుడు ఈ కాంట్రాక్ట్ బేసిక్స్ మార్క్స్ అనేది మీకు వెయిటేజ్ అంటే కలపడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇది దేనికి సంబంధించిన నోటిఫికేషను అంటే ఇదేంటి, నర్సెస్కి, సెక్యూరిటీ గార్డ్స్కి సంబంధించిన జాబ్స్ నోటిఫికేషన్. ఇది ముఖ్యంగా ఏ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసిందంటే Women and Child Welfare Department సంబంధించిన వాళ్ళు ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న విద్యార్థులకు మాత్రమే. చూద్దాం. ఓకేనా? సో దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు మనం ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. Okay, according to issue paper notification to fill the following vacant post at Specialized Adoption Agency. ఓకేనా? ఒక ఏజెన్సీకి సంబంధించి శిశు విహార్ హైదరాబాద్లో. ఓకేనా? సో నేమ్ ఆఫ్ the పోస్టులు, ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఓవరాల్గా ఓకే 10 పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, చూద్దాం 10 పోస్టులు చూడండి. ఫస్ట్ వన్, సీరియల్ నెంబర్ 1లో నర్స్ అంటే ఉమెన్ మాత్రమే. ఓకేనా? సో ఓవరాల్గా దానికి నెంబర్ ఆఫ్ పొజిషన్స్ ఎన్ని ఉన్నాయి? 4 పొజిషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే నర్స్, ఆ నర్సులో కూడా కో ఎడ్యుకేషన్ మగవారు కూడా ఉంటారు కదా, మగవారు కాదు, ఓన్లీ ఆడవారికి సంబంధించిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒకవేళ ఓకే అంటే దానికి సంబంధించిన రెమ్యునరేషన్ ఎంత ఉంటుందంటే మంత్లీ 13,000 to 240 rupees. ఓకేనా? 13,240 రూపాయలు మాత్రమే ఈ జాబ్కి. ఓకేనా? అదేవిధంగా చౌకీదార్. ఓకే, చౌకీదార్కి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. దానికి సాలరీ 14,500. సెక్యూరిటీ గార్డ్స్, ఓకేనా, మేల్ 1, ఫీమేల్ 2. ఓకే, దానికి 15,600 రూపాయలు మాత్రమే. ఓకేనమ్మా? ఈ Women and Child Welfare Department, Shishu Vihar, Hyderabad. Okay, contract బేసిక్లో 10 పోస్టులకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి కాంట్రాక్ట్ అంటే మీకు ప్రాబ్లం ఏం లేదు, తీసే ఛాన్స్ అయితే ఉండదు. ఓకేనా?
సో చెప్పలేం ఎప్పుడు పర్మనెంట్ చేస్తారనేది. కాబట్టి ఇప్పుడు ఏంటి చూడండి, ఇక్కడ మనకి ఇచ్చారు is period from the 26/8 అంటే ఆల్రెడీగా సో 8 నుంచి స్టార్ట్ అయింది మనకు. 26 లాస్ట్ మంత్ 26 నుంచి ఒక ఈ మంత్, ఈ సెప్టెంబర్ కదా, ఈ మంత్ 15th వరకు అయితే లాస్ట్ డేట్ ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. So the last date is up to 15/9/2025. ఓకేనా? ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అవడం జరిగింది లాస్ట్ మంత్ ఆగస్ట్ 26 నుంచి సెప్టెంబర్ 15th వరకు అని. ఓకేనా? మీరు గమనించగలరు. ఓకేనా? అదేవిధంగా దీనికి ఎలిజిబిలిటీ ఏంటిది, స్పెషల్ ఓకే స్పెసిఫికేషన్స్ ఏంటిది, దాన్ని క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనమ్మా? కాబట్టి చూద్దాం. ఇది నర్స్ లేదా ఉమెన్ అనుకున్నాం. ఓకే, నర్స్లో ఉమెన్ మాత్రమే అప్లై చేయాలి. Should be qualified medical personnel with relevant qualifications ANM etcetera. కాబట్టి దానికి ఈ నర్స్కి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఓకే రిలవెంట్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, అంటే ఏఎన్ఎం లేదా ఎంపీహెచ్డబ్ల్యూ. ఓకేనా? ఏఎన్ఎం కానీ ఎంపీహెచ్డబ్ల్యూ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఓకేనా? 25 to 35 years ఉన్న వాళ్ళు మాత్రం దీనికి ఎలిజిబిలిటీ. ఫస్ట్ ఏఎన్ఎం కానీ ఎంపీహెచ్డబ్ల్యూ కంప్లీట్ అవ్వాలి, అప్రెంటిషిప్ కంప్లీట్ అవ్వాలి. సో వాళ్ళ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి 25 to 35 years. ఓకేనా? సాలరీ వచ్చేసరికి 13,240 రూపీస్. ఓకేనా? క్లియర్ అయిపోయింది కదా. చౌకీదార్స్, ఈ చౌకీదార్ చూసినట్టయితే committed and agile person with no past record of moral turpitude and a person who does not have addictions like drinking alcohol, chewing gutka. కాబట్టి మామూలుగా ఈ జుట్కా, పాన్ తినడం, ఓకే డ్రింక్ చేయడం ఇలాంటి అలవాట్లు ఉండకూడదు చౌకీదారు వాళ్ళకి. ఓకేనా? వాళ్ళు 25 to 50 years mostly మగవారే. So okay 14,000 to 500. ఓకేనా? నెక్స్ట్ ఎందుకంటే ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయలేదు ఎవరా అని కూడా, 3 పోస్టులు అయితే ఇచ్చారు. ఓకేనా? సెక్యూరిటీ గార్డ్స్ ఒకటి మేల్, 2 ఫీమేల్స్. ఓకేనా? Minimum education of 10th class, 10th class pass అయి ఉండాలి. He should be not on trade men in active service. ఓకేనా? అలాంటి దాంట్లో ఓకే యాక్టివ్గా not on trade men in active service అలాంటి దాంట్లో. Okay, next ability to read, write, speak in Telugu and Hindi. కాబట్టి హిందీలో, తెలుగులో, ఇంగ్లీష్లో రాయాలి, చదవగలగాలి. Knowledge of maintaining visitor pass system, verification of identity proof, material movement records, lock and key management system. Okay, ఇవన్నీ కూడా usage of fire extinguisher, emergency response system. వీళ్ళకందరికీ కూడా అంటే రిజిస్టర్స్ బుక్ ఉంటుంది కదా, అందులో మెయింటైన్ చేసే ఎబిలిటీ ఉండాలి. ఓకే, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ హిందీ చదవాలి, రాయగలగాలి. ఓకే, అది మాట్లాడగలగాలి. విజిటర్స్ బుక్ మెయింటైన్ చేసే కెపాసిటీ ఉండాలి. ఐడెంటిటీ ప్రూఫ్ మెటీరియల్ అని చెక్ చేసే విధంగా ఉండాలి. లాక్ అండ్ సిస్టమ్ మెయింటెనెన్స్ తెలిసి ఉండాలి. ఒక ఎమర్జెన్సీ ఎట్లా యూస్ చేయాలి అవన్నీ కూడా తెలిసి ఉండాలి. ఓకేనా? మినిమం 10th class pass అయి ఉండాలి. 21 to 35 years వాళ్ళకి 15,600 శాలరీ. ఓకేనా? SC, ST, BC, EWS 5 years relaxation. Okay, 35 years అయిన వాళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ అయినా కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 5 years relaxation ఉంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 10 years. ఓకేనా?
The eligible criteria prescribe application form for the post announced can login on ఈ. ఓకే, మీకు అప్లై చేయాలనుకుంటే ఈ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వండి. ఓకేనా? Submit the filled in application set office of the district welfare officer, Hyderabad, Sneha Silver Jubilee Complex, fourth floor, room number 404, Hyderabad, Collectorate premises, Lakdikapul, Hyderabad. Applications arriving late due to postal delay will not be accepted. Only shortlisted candidates will be intimated. Availability of the application forms on the website from 26/8. ఓకేనా? ఎప్పటి నుంచి అవైలబుల్గా ఉంటాయి ఫామ్స్ అంటే 26th నుంచి అని ఇచ్చారు. ఆల్రెడీగా స్టార్ట్ అయిపోయింది కాబట్టి. Last date for recipient of applicants 15, ఈ మంత్ 15 వరకు అని. ఓకేనా? అదేవిధంగా this office reserves all rights to cancel, change this notification without assigning any reasons. వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవచ్చు, అసైన్ చేసుకోవచ్చు అని వాళ్ళ, ఓకే, వాళ్ళ ఫ్లెక్సిబిలిటీని బట్టి. ఓకేనమ్మా? అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. Women and okay, application form ఈ విధంగా ఇందులో చూడండి, క్లియర్గా మీకు ఉంది. Name, residential address, passport size, position applied for. ఎందుకంటే త్రీ పోస్టులు ఇచ్చారు కదా, చౌకీదారు, సెక్యూరిటీ, నర్స్ అని. కాబట్టి మీరు దేనికి అప్లై చేసిన పేరు రాయాలి, మీ passport, recent passport size photo పెట్టాలి, పర్సనల్ ఇన్ఫర్మేషన్ రాయాలి, name, residential address, phone number, mobile number, email ID, gender, male, female, others, date of birth, disability, ఓకేనా, education qualification, serial number, examination అంటే మీరు university exams, okay, inter board అది, ఓకే, డిగ్రీ ఎంతవరకు చదివారు, ఓకే. అదేవిధంగా name of the school, college, university, period from ఎంత పర్సంటేజ్, ఓకే, ఏం ఎగ్జామ్ రాశారు, సెమిస్టర్ ఎగ్జామ్సా, ఓకే, రెగ్యులర్ ఎగ్జామ్సా, డిగ్రీ, ఓకే, ఏ డిగ్రీ, ఇవన్నీ కూడా మీరు name of the college, university అని మెన్షన్ చేయండి. ట్రైనింగ్స్ అటెండెడ్, ఏమేమి ట్రైనింగ్లు ఎక్కడెక్కడ, ఒకవేళ మీకు ఓజేటీ ఉంటే ఓజేటీ కూడా 3 మంత్స్ అది ఉంది, అప్రెంటిషిప్ వన్ ఇయర్ అది కూడా రాసుకోవచ్చు. ట్రైనింగ్ ఆర్గనైజ్డ్ బై ఎక్కడ, ఓకేనా, అవి రాసుకోండి. డ్యూరేషన్ ఆఫ్ the training ఇది కూడా రాసుకోవచ్చు. ఓకేనమ్మా. పొజిషన్స్ హెల్డ్ డిసిగ్నేషన్, ఓకేనా, మీరు ఇక్కడ వర్క్ చేశారా, ఎక్కడ వర్క్ చేశారు అవన్నీ. Name of the organization, agency, name of the project, program, duration ఇవన్నీ కూడా. If you have the computer skills you can write. ఏమైనా అవార్డ్స్ కానీ సిటేషన్స్ రిసీవ్ చేసుకుంటే అవి కూడా రాసుకోవచ్చు. ఓకేనా. Okay, eligibility for appointment has at least 10 years experience in the area state in sub section of 2 section 17 act of. ఓకేనా. If yes, give write up 100 words achievement in areas of the child protection, education, child health care, welfare, child development, juvenile justice. దీనికి సంబంధించిన ఏమైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే నాకు స్పెసిఫిక్గా మెన్షన్ చేయమన్నారు awards. Is there any past record of violence of human rights child yes ఏమైనా ఉందా history, past record, whether convicted, okay, sentenced for imprisonment of offence, ఓకేనా, జైలుకి సంబంధించిన ఏమైనా అఫెన్స్ కేసెస్ ఏమైనా ఉంటే డీటెయిల్స్ రాయమన్నారు. Whether removed, dismissed from services central government, ఏదైనా సర్వీస్ నుంచి డిస్మిస్ అయ్యారా అది కూడా, రిఫరెన్సెస్ ఇవన్నీ కూడా.
మీకు ఎవరు రిఫరెన్స్ అంటే మీరు ఎవరు, ఓకేనా? కాబట్టి name, title, address, phone number. Okay, మీకు ఎవరు చెప్పారో ఆ ఇన్ఫర్మేషన్, వాళ్ళు ఎవరు రిఫర్ చేశారో వాళ్ళ పేరు, టైటిల్, అడ్రస్, ఫోన్ నెంబర్ ఇవన్నీ రాయాలి. రిలేషన్షిప్ విత్ రిఫరెన్స్, ఓకేనా? ఇవన్నీ రిలేషన్షిప్ విత్ రిఫరెన్స్, ఇవన్నీ కూడా అండర్టేకింగ్. ఓకే, అంటే మీరు యాక్సెప్ట్ చేసుకున్నట్టు ఇవన్నీ రాసి సరిపోతుందమ్మా. ఓకేనమ్మా? ఎందుకంటే మన ఛానల్ చాలామంది ఎంపీఎస్డబ్ల్యూ, ఏఎన్ఎం అయిపోయిన చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. మీకు మంచి మెరిట్ ఉంటుంటుంది కదా, కాబట్టి ఎగ్జామ్ ఏం లేదు, మీ మెరిట్ని బట్టి తీసుకుంటారు. కాంట్రాక్ట్ బేస్ 4 జాబ్స్, 4 అయితే ఉన్నాయి ఉమెన్స్కి. ఓకేనా? సో మీరు అప్లై చేసిన ఉద్దేశం కోసం నేనైతే ఈ జాబ్ నోటిఫికేషన్ డిస్కస్ చేశాను. So thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.